అయితే వర్షాకాలం ఎంతటి చక్కటి అనుభూతిని మనకి కలిగిస్తుందో రోగాలను కూడా అద్భుతంగా తీసుకొని వస్తుంది. వర్షాకాలంలో మొట్టమొదటిగా నీటి గురించి మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కలుషితమైనటువంటి నీరు కుళాయిలో నుంచి దూసుకొని వస్తూ ఉంటాయి. చాలామందికి అందరికీ తెలుసు ఏమని, వర్షాకాలం కాదా నీరు అనేక విధాలుగా మారి మనకు వస్తుంది అని తెలుసు. అయితే దానివల్ల వచ్చేటువంటి ఉపద్రవాల నుంచి మనం కాపాడబడాలి అంటే మనం పాటించాల్సినటువంటి మంచి అలవాటు ఒక చిటికెడు పసుపు ఖచ్చితంగా మంచినీళ్ళ మంచినీళ్ళు స్వీకరించబోయే ముందు చిటికెడు పసుపు నోట్లో వేసుకుని మంచినీళ్ళు తాగాలి. ఒక చిటికెడు పసుపు చేసేటువంటి ఇచ్చేటువంటి రోగ నిరోధక శక్తి అనంతమైనది. ఇది చూడటానికి చాలా చిన్న విషయమే, కానీ అమృతమైనటువంటిది అన్నమాట. ఏ రకమైనటువంటి రోగాన్ని కలిగించేటువంటి రాకాసి మూకల నుండి పసుపు చాలా అద్భుతంగా మనల్ని కాపాడుతుంది. అలానే ఇంకొక విషయం, ఈ వర్షాకాలంలో మీ అందరికీ తెలుసు సాంబ్రాణి. ఈ సాంబ్రాణి పొగ కనీసం వారానికి రెండుసార్లు అయినా సరే మన ఇల్లు మొత్తం పొగ వేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం కోట్లు సంపాదించిన, పెద్ద పెద్ద లగ్జరీ కాల్స్ కార్లలో తిరిగిన, పెద్ద భవంతుల్లో తిరిగిన ఆరోగ్యం లేకపోతే అవి మొత్తం బూడిదలో పోసిన పన్నీరు అవుతాయి. సాంబ్రాణి పొగ రోగ క్రిములను తరిమి తరిమి కొడుతుంది. అంతేకాకుండా ఈ సాంబ్రాణి పొగను వేసి తలుపులు వేసేయాలి. కొంతమందికి సాంబ్రాణి పొగ పడదు, దగ్గు వస్తుంది. ఒక్కొక్క గది అయిపోయిన తర్వాత ఒక్కొక్క గదిలో ఆ గది మొత్తం సాంబ్రాణి ధూపం వ్యాపించిన తరువాత ఇంకో గది, ఆ విధంగా చేసుకుంటే ఈ వర్షాకాలంలో మన ఇంట్లో విస్తరించే క్రిములను పూర్తిగా మనం నిర్మూలించవచ్చు. ఇంకొక విషయం మీకు తెలుసో, పచారీ షాప్లో ఉంటుంది, దాని పేరు గుగ్గిలం. ఈ గుగ్గిలం ఉంది చూసారా, ఇది కూడా సాంబ్రాణి వంటిదే, ధూపం వస్తుంది. అయితే కనీసం వారానికి ఒక్కసారైనా కనుక ఈ గుగ్గిలంతో కనుక ధూపం కనుక వేయగలిగితే నాకు తెలిసి వర్షాకాలంలో వచ్చేటువంటి ఏ వ్యాధి రాదు. ఇంకొక ఆయుర్వేద ఔషధం ఒకటి ఉంది, దాని పేరు అతి మధురం. ఈ అతి మధురం అనేటువంటిది ప్రతి ఆయుర్వేద షాపుల్లోనూ దొరుకుతుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రము ఒక అర చెంచా వేడి నీళ్ళల్లో కలుపుకొని తీసుకున్నా, లేకపోతే వేడి వేడి పాలల్లో వేసి కలిపి తీసుకున్న ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఏ వ్యాధి కూడా రాదుగాక రాదు. ఇలా రోజు తీసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ గోళ్ళని పెదగనివ్వకండి. గోర్లు ఎప్పుడైతే గోర్లలో అతి భయంకరమైనటువంటి క్రిములు దాక్కొని ఉంటాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ గోళ్ళని పెంచవద్దు. ఇంకొకటి కూడా, రెండు పూట్లు దంతధావన చేయండి, బ్రష్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మీకు అవకాశం ఉంటే రెండే రెండు తులసి ఆకులను నవలండి రోజుకు ఒక్కసారి.
ఇవన్నీ మనకి ప్రకృతి ప్రసాదించినటువంటి వరాలు. అనవసరంగా కెమికల్స్ మందులు వాడి మన శరీరాన్ని గుల్ల చేసుకొని ఏ మందుల కంపెనీ వాళ్ళని బ్రతికించటమే తప్ప మన ఇంట్లో మన పోపు పెట్టెలో ఉన్నటువంటి, అది పోపు పెట్టె కాదు, నిజంగా చెప్పాలంటే అమృత భాండం, ధన్వంతరికి ఒక ప్రతిరూపం అది. కాబట్టి ఈ విధంగా మీరు చేయండి. ఒకవేళ కనుక ఎక్కువ జ మీకు జలుబు చేసినట్లు ఉన్నా, లేకపోతే తుమ్ములు వస్తున్నా, ఒక పల్చటి రుమాలు తీసుకొని దాంట్లో పచ్చకర్పూరపు బిళ్ళలు రెండు వేసి, పలుకులు రెండు వేసి మెత్తగా చేసి మధ్య మధ్యలో ముక్కు దగ్గర పెట్టుకొని గాలి పీల్చండి. ముక్కు దిబ్బడ కానీ, తర్వాత జలుబు కలిగించేటువంటి, జలుబును పెంచేటువంటి క్రిములు కూడా అది నియంత్రించగలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనందరం మంచి పెద్దలు చెప్పినటువంటి ఆయుర్వేద ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ ఈ ఎన్ ఈ వర్షాకాలంలో ఈ వర్షాల వల్ల వచ్చేటువంటి రుగ్మతలను తరిమి కొట్టడం కోసం నేనైతే సిద్ధం. మరి మీరు సిద్ధమా? ఓకే, జై మాత మహాకాళి.